హాయ్ అందరు నమస్కారం. నేను మీ మాధవ్ అడ్వకేట్. ఎలా ఉన్నారు అందరూ? సో ముందుగా మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఇండియన్ నాలెడ్జ్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను లైక్ అండ్ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. అయితే ఈరోజు మీకు ఎలాంటి సమస్యలు, భూ వివాదాలు కానీ, కుటుంబంలో కలహాలు కానీ, లేదా కుటుంబంలో గొడవలు కానీ, వివాహ బంధంలో కలహాలు కానీ, విద్యార్థులకి కాలేజీల్లో కానీ సమస్యలు కానీ, కాలేజీల్లోని సమస్యలు అంటే పరీక్షల ఫీజు విషయంలో కానీ, మీ సర్టిఫికేట్ల విషయంలో కానీ ఏదైనా ఇబ్బంది ఉన్నా, అలాగే ఆర్థిక నేరాలు కానీ ఏమన్నా మీరు ఇరుక్కున్నా లేదా వాళ్ళు ఏమైనా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసినా, మరియు బ్యాంకుల ఈఎంఐ సమస్యల నుంచి కానీ, సో ఎటువంటి సమస్యకైనా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మన యొక్క నెంబర్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీకు ఏ టైంలో అయినా కాల్ చేయొచ్చు. సో మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మనకు చెప్పుకోవచ్చు, దాని దగ్గర పరిష్కారం చెప్తాము. అట్లాగే పరిష్కారంతో పాటు మనము లీగల్గా ఎలా వెళ్ళాలి అనే దానికి కూడా నేను సలహాలు ఇవ్వడం జరుగుతుంది. మరి లీగల్గా వెళ్ళడానికి సలహాలు ఇస్తున్నారు, అది ఉచితమా లేదా డబ్బులు అంటే పూర్తిగా సలహాలు మాత్రం ఉచితంగానే ఇస్తాను. అలా అని కోర్టు ఒకవేళ ఏమన్నా పెద్ద సమస్య ఉంటే కోర్టుకు వెళ్ళాలి అంటే అది కూడా ఫ్రీగా అనేది మాత్రం చాలా కష్టమైన పని. ఎందుకంటే కోర్టుకు కూడా కొన్ని ఫీజులు కానీ పే చేయాల్సి వస్తుంది. సో అలాంటి వాటికి మాత్రం ఎంత పే చేయాలి, ఏంది, ఎంత ఫీజు అవుతుంది ఏంటని మాత్రం మొత్తం కూడా మీకు వివరణ జరుగుతుంది. సో మరొకసారి నేను కోరుకునేది మన ఇండియన్ నాలెడ్జ్ యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను, లైక్ అండ్ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. మీకు ఈ దీంతో పాటు మీకు ఇంకో కొత్త విషయాన్ని నేను మీకు చెప్పదలుచుకున్నాను. సో పెళ్ళి అయిన తర్వాత కొన్ని రోజులకే చాలామంది దంపతులు విడిపోవడం జరుగుతుంది చిన్న చిన్న కారణాల వల్ల. సో అలాంటి కారణాలు వాళ్ళకి తెలియకుండానే కుటుంబంలో పెద్ద ఒక కలహాలు అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వివాహ బంధంలో కూడా కొన్ని తారతమ్యాలు లేదా కొంత దూరం కూడా ఉంటుంది. ఆ దూరము అది కోర్టు దాకా వెళ్ళి డివోర్స్ అంటే విడాకుల వరకు వెళ్తూ ఉంది. సో ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా దాన్ని మనం సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దానికి తోడు పెళ్ళి అయిన తర్వాత ఇలాంటి సమస్యలు వస్తే మనం కోర్టు ద్వారా వెళ్తాము. అసలు పెళ్లి కాకముందు ఈ సమస్యలు రాకుండా ఒకవేళ వస్తే ఏం చేయాలనే దానికోసం లేటెస్ట్గా తెలంగాణ గవర్నమెంట్ అనేది ఒక 33 to 35 matrimonial సంబంధించి ఒక కౌన్సిలింగ్ సెంటర్లను ఏర్పాటు చేస్తుంది. ఎవరైనా వివాహ బంధంలోకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఈ కౌన్సిలింగ్ సెంటర్లో ఎవరైతే మీ పెద్దలు, పెళ్లి పెద్దలు ఉంటారో, I mean మీ కుటుంబంలో అబ్బాయి కుటుంబంలో కానీ అమ్మాయి కుటుంబంలో కానీ వీళ్ళిద్దరు కూడా ఈ మ్యాట్రిమోనియల్ కౌన్సిలింగ్ సెంటర్లకు వెళ్ళి వీళ్ళ యొక్క వివరాలు ఇచ్చేసి వాళ్ళ దగ్గర అంటే లీగల్గా తర్వాత పెళ్ళైన తర్వాత ఎలాంటి సమస్యలు వస్తే ఎలా వెళ్ళాలి లీగల్గా, ఒకవేళ సమస్యలు రాకుండా ఎలా ఉండాలి అనే దానికి Telangana government for the first time matrimonial counselling centres అనేది ఏర్పాటు చేయబోతుంది. ఇంకా చేయలేదు, చేయబోతుంది. సో ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గర మీ యొక్క అడ్రస్ ప్రూఫ్ తీసుకెళ్ళి మీరు వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుంటే మీకు మొత్తం డీటెయిల్స్ అనేది కూడా వాళ్ళు ఎంక్వైరీ.